హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఇదిగోండి చెల్లి వాళ్ళ షాప్కి అయితే వచ్చానమాట. ఇంకా అప్పట్లో వీడియోస్ అన్నీ కూడా పెట్టేది కదా హోమ్ ఫుడ్స్కి సంబంధించినవి. ఇంకా గారెలని, మురుకులని, లడ్డూలని ప్రతి ఒక్క వీడియోస్ అయితే అప్లోడ్ చేసేది అనమాట. ఇంక ఇప్పుడైతే కంప్లీట్గా చెల్లినే చూసుకుంటుందన్నమాట ఈ బిజినెస్. ఇదిగోండి ఇప్పుడైతే ఆర్డర్ వచ్చిందని చెప్పేసి లడ్డూలు చుడుతున్నారు. లడ్డూలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. కేజీ వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్. ఇంకా గారెలు కానీ సకినాలు కానీ మిక్చర్ కానీ ఏదైనా కానీ త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట కేజీ. స్వీట్ ఐటమ్ వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్. ఇంకా మిగతా హాట్కి సంబంధించినవి ఏవైనా సరే త్రీ హండ్రెడ్ రూపీస్ కేజీ అనమాట. చెకోడీలు, మురుకులు, గారెలు. గారెలలో రెండు వెరైటీస్ ఉంటాయి అనమాట. పచ్చికారం వేస్ట్ చేస్తారు, ఎండుకారం కూడా వేస్ట్ చేస్తారు. ఇంకా ఇవి వచ్చేసి సకినాలు, మినప్పప్పు మురుకులు, ఇంకా శనగపప్పువి అన్నీ కూడా చేస్తారనమాట. ఇంక ఇంటికైతే వచ్చేసాను, అమ్మని తీసుకుని ఇంకా వచ్చేసాను అనమాట. అప్పటికి ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యి నేను వీడియో ఏం తీయలేదనమాట. ఇదిగోండి ఇంటి దగ్గర వచ్చేసి ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మొన్న మిరపకాయలు అయితే తీసుకొని వచ్చాము. ఇంకా ఎండ ఎక్కువగా ఉందని చెప్పేసి ఎండలో అయితే మిరపకాయలు వేసామన్నమాట. కొంచెం ఎండితే తొడిమెలు కూడా మంచిగా వస్తాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా కారం పట్టించామనుకోండి వన్ ఇయర్ వరకు మంచిగా వాడుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే ఎండకు వేసాను అనమాట వాటిని. ఇంకా చెట్టుకైతే జామకాయలు అయితే బాగా కాస్తున్నాయి. ఈ చెట్టు ఏజ్ వచ్చేసి ఒక two years two and half years ఉంటుంది అనమాట. ఇంకా ఈ మొక్క తీసుకొచ్చి పెట్టాను కానీ త్వరగానే కాపు వస్తుంది. కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంక ఇప్పుడు ఎండాకాలం కదండి, సైజ్ అంత పెద్దగా లేవు కానీ చాలా పెద్దగా ఉండేదన్నమాట సైజు. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మొన్న గోరింటాకు కోసాను, మళ్ళీ గోరింటాకు అయితే ఎగురొచ్చింది. ఇంటి ముందు ఇలా చెట్లకు మనం ఎక్కువ నీళ్ళు పోసామనుకోండి గ్రీనరీగా ఉంటుంది కదా. చెల్లి వాళ్ళ షాప్కి వెళ్ళి ఇంకా చెల్లి వాళ్ళ షాప్ నుండి వాళ్ళ ఇంటికి దగ్గరే అనమాట, ఇంకా పక్కనే. మొబైల్ స్విచ్ ఆఫ్ అయ్యేసరికి ఇంకా అమ్మనైతే వీడియో తీయలేదు, ఇప్పుడైతే చూపిస్తాను మీకు. ఇందాకే వచ్చాము. ఇంకా మిరపకాయలు అయితే బయట ఎండబోసి పెట్టాను కదా, అవి కొంచెం ఎండిందంటే ఇంకా వాటిని అయితే తొడిమలు తీసి ఇంకా రెండు మూడు రోజులు బాగా ఎండిన తర్వాత పట్టించాలి. ఇంకా పౌర్ణమి తర్వాత మనం మిరపకాయలు కానీ పసుపు కొమ్ములు కానీ బియ్యం పిండి ఏది పట్టించినా కానీ పౌర్ణమి తర్వాత అయితే పట్టించాలంట, పురుగు పట్టదని చెప్పేసి చెప్పిందమ్మ. ఇంకా పౌర్ణమి ముందు కనుక మనము పట్టించామనుకోండి ఎక్కువగా పురుగు వస్తుందంట. ఇదిగోండి మనీ ప్లాంట్ చెట్టు అయితే మంచి గ్రీనరీగా వస్తుంది. ఇదిగోండి అమ్మ నేను ఇద్దరం కలిసి అయితే తొడిమలు తీస్తున్నాము. మరీ ఎండ కాకుండా కొంచెం ఒక ఫైవ్ ఓ క్లాక్ వరకు అయితే తీయడం స్టార్ట్ చేసామన్నమాట. ఎందుకంటే ఈ మిర్చీలు కారం మిర్చీలు అండి, అందుకని చెప్పేసి ఇంకా ఎండలో అయితే కూర్చోవడానికి కూడా కష్టం అవుతుంది కదా. ఈవినింగ్ టైంలో అయితే కొంచెం మంచిగా తీయొచ్చు కదా, మనకు కూడా కొద్దిగా బాగుంటుంది అని చెప్పేసి అయితే ఈవినింగ్ టైంలో తీస్తున్నాము.
బాగా ఘాటు అయితే ఎక్కువగా వస్తుందన్నమాట. నేను తీసిందే కాసేపు కానీ చేతులు అయితే బాగా మంటలు వస్తున్నాయి. ఇంక ఇది ఈ పనంతా కూడా ఇంటి దగ్గర అమ్మనే చేసేది ప్రతి సంవత్సరము. కాకపోతే మొన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకా కారులో అయితే వేసి పంపించారనమాట. ఇంకా అమ్మ కూడా అక్కడికే తీసుకువెళ్ళు, నేను వచ్చినప్పుడు తీస్తానులే అని చెప్పేసి చెప్పింది. ఇంకా అందుకని చెప్పేసి అలానే తీసుకొని వచ్చానన్నమాట. కారం అయితే విపరీతంగా ఉంది, కానీ కాయలు అయితే కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి. ఎంత తీసినా అసలు అయిపోవట్లేదు అనమాట.
తొడిమెలు తీసినాక ఎండ పోసి పట్టియాలి.
ఎన్ని రోజులు ఎండవేయాలి?
రెండు రోజులు ఎండ రెండు రోజులు ఎండిన తర్వాత గిన్నె కాడ తీసుకుపోయి పట్టియాలి.
ఫ్రెండ్స్, మా అమ్మ మా అమ్మ వచ్చింది. మిరపకాయలు తొడిమలు తీస్తాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాంచి మొన్న మిరపకాయలు తీసుకొని వచ్చినాము. ఇంక ఇవి తొడిమలు తీసి రేపు ఎండ పోసి ఎల్లుండి అయితే పట్టియాలి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఇంకా అన్నయ్య ఇంకా అమ్ములు అయితే చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటున్నారు.
అమ్ములు అయితే మంచిగా జామకాయ తినుకుంటా, ఇక మంచిగా బరువాత జామకాయలు తినుకుంటా ఆడుకుంటాను. ఇంకా అన్నయ్య బాల్తో ఆడుకుంటాడు.
ఇంకా మిరపకాయలు తొడిమలు తీయడం అయితే ఒక సగం వరకు కంప్లీట్ అయింది. మిగతా రేపు పొద్దున్న తీద్దాంలే అని చెప్పేసి అమ్మ చెప్పింది అనమాట. ఇంకా బయటకు వెళ్ళైతే ఫిష్ తీసుకొని వచ్చాను. ఇదిగోండి అమ్మ అయితే ఫిష్ కడిగి ఇచ్చింది. ఇప్పుడు దీన్ని కర్రీ చేయాలన్నమాట. ఇంకా అమ్మ అయితే కొంచెం పర్ఫెక్ట్గా కడుగుతుంది కదా అని చెప్పేసి అయితే ఈ పని అమ్మకి అప్ప చెప్పాను. ఇంక ఈలోగానే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మా అమ్మ ఏ పని చేసినా చాలా నీట్గా పర్ఫెక్ట్గా చేస్తుంది. ఆల్మోస్ట్ అమ్మలందరూ అంతే అనుకోండి. కాకపోతే నాకంటే కూడా అమ్మ ఫిష్ అయితే మంచిగా కడుగుతుంది అనమాట. నాకు పెద్దగా ఫిష్ కడగడం రాదు, కానీ వాళ్ళు కట్ చేసి ఇస్తారు కదా, దాన్నే కొంచెం సాల్ట్ కొంచెం నిమ్మరసం పిండేసి నీట్గా కడుగుతాను. ఇంకా అమ్మ కూడా సేమ్ అలానే కడిగిందనమాట. ఇంకా ఆయిల్ వేసుకునేసి కొన్ని మెంతులు అయితే పోపుకు వేసాను. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసి వేసాను అనమాట. మా ఇంట్లో ఫిష్ ఎక్కువగా నచ్చదనమాట. ఎక్కువగా చికెన్, మటన్ అలానే తీస్తూ తీసుకొస్తుంటారు. కానీ మా బాబుకి అంతగా ఇష్టం ఉండదనమాట ఫిష్. ముళ్ళు ఎక్కువగా ఉంటాయి, నేను తినను అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇంకా నేను కానీ మా వారు కానీ తీసిస్తే తింటాడు అనమాట. అందుకని చెప్పేసి ఎక్కువగా వండను. ఇంకా ఎప్పుడైనా ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు, అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు, లేదంటే ఎప్పుడైనా ఇంకా తినాలనిపించినప్పుడు మాత్రమే ఫిష్ ఎక్కువగా వండుతాను. కానీ ఇంకా మన వీడియోస్ చూస్తే మీకు అందరికీ అర్థమైపోతుంటుంది కదా, నేను అప్పుడప్పుడు ఇంకా మటన్ కానీ చికెన్ కానీ వండుతాను. కానీ ఎక్కువగా ఫిష్ అనేది ఉండదన్నమాట. అంతగా నచ్చదు ఎందుకో.
మంచిగా కడిగినావా?
కడిగిన మంచిగా ఉప్పు వేసి రాసి కడిగి నిమ్మకాయ వేసి మంచిగా ఫ్రెష్గా కడిగిన.
అంత జూమ్ చేయ.
యూట్యూబ్లో ఈ వాయిస్ వస్తుందా మరి ఇప్పటిదాకా కర్రింది?
కొన్ని కడిగేస్తా, కొన్ని ఊస్తా.
చేస్తుందా? మళ్ళీ పోతాను అటు మ్యాగీ తెచ్చుకుంటుంది.
చూస్తున్నారు కదండి, ఇంకా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగనే పుదీనా కూడా కట్ చేసి వేసారనమాట. అవి అంతా కూడా వేగిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఉప్పు, కారము, కొంచెము మన ధనియాల పౌడర్ ఇవన్నీ కూడా వేసి మంచిగా వేగిన తర్వాత దీంట్లో కొంచెం చింతపులుసు వేసుకోవాలన్నమాట. ఉప్పు కారం అనేది కరెక్ట్గా చూసుకోవాలి, ఎందుకంటే చింతపులుసు పులుపును బట్టి ఇంకా మనకు కారం అనేది చూసుకొని వేసుకోవాలన్నమాట. ఈ పులుసు మరుగుతున్నప్పుడు ఇప్పుడు మనం ఫిష్ పీసెస్ అయితే వేసుకోవాలి. నేను ఎప్పుడు ఫిష్ పులుసు చేసినా కానీ ఇట్లనే చేస్తాను అనమాట.
ఇది చేసిన రోజు కంటే నెక్స్ట్ డే మార్నింగ్కి ఇంకా బాగుంటుంది టేస్ట్. నేను ఎప్పుడు ఫిష్ చేసినా కానీ ఇలానే చేస్తానన్నమాట. పులుసు మరుగుతున్నప్పుడు మనం ఫిష్ ముక్కలు వేసామనుకోండి, ఒక పది నిమిషాలలోనే కర్రీ రెడీ అయిపోతుంది. ఈ పులుసు అంతా కూడా ఫిష్ ముక్కలకైతే మంచిగా పట్టుకుంటుంది అనమాట. అదే మనం ఫ్రై చేసేటప్పుడు ముక్కలు ఎక్కువగా చెదిరిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ ముక్క ఎక్కువగా విరగకుండా మంచిగా వస్తుంది అనమాట. ఇలా నేను చెప్పిన మెథడ్లో కనుక మీరు ఒకసారి ఫిష్ పులుసు ట్రై చేసి చూడండి. తిని చూసి ఎలా వచ్చిందో నాకైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇలానే చేస్తానన్నమాట నా స్టైల్లో ఫిష్ పులుసు. ఏం లేదండి, చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. కాకపోతే దీంట్లో కొంచెం ఆకుకూరలు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఇంకా చింతపులుసు కూడా మరీ ఎక్కువగా వేయనమాట, కొంచెం తక్కువగానే వేస్తాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపులుసు వేసాను. ఇంకా కారంకి తగ్గట్టుగా కారము, ఉప్పు, అలాగనే కొంచెం పుదీనా, అంతే పెద్దగా ఏం కూడా లేదు దీనికి. పులుసు మరుగుతున్నప్పుడు మాత్రం కొంచెం ఫిష్ మసాలా, కొంచెం గరం మసాలా వేసి ఫైనల్గా కొత్తిమీర వేసుకొనేసి దించేసుకోవడమే అంతే. చాలా సింపుల్గానే రెడీ అయిపోతుంది. ఒక పది నిమిషాలలోనే మనకు కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. కాకపోతే పులుసు మొత్తం దగ్గర పడేంత వరకు ఉంచామనుకోండి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా కారం వచ్చేసి లాస్ట్ ఇయర్ అనమాట, అందుకని చెప్పేసి ఇంకా కలర్ఫుల్గా కనిపించట్లేదు. కానీ కారం అయితే బాగానే ఉంది, కానీ కలర్ కొంచెం వైట్గా అయిందనమాట కారం. అందుకని చెప్పేసి ఇప్పుడు కొత్త మిరపకాయలు అయితే తీస్తున్నాం కదా, ఇంకా వాటిని అయితే వేసి పట్టించాలి. ఇప్పుడు మనము చూసారు కదా, ఫిష్ ముక్కలు అన్నీ కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టి దగ్గర పడేంత వరకు అయితే ఉడికించాలన్నమాట. ఇదిగోండి, ఇలా తుక తుక ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలి. ఎక్కువసేపు కూడా ఉడికించాల్సిన అవసరం లేదు. హై ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకున్నాం అనుకోండి, పులుసు అంతా కూడా దగ్గర పడాలన్నమాట. ఇక్కడైతే కొత్తిమీర కట్ చేస్తున్నాను. నాకైతే ఫిష్ ముక్కల కంటే కూడా పులుసే ఇష్టము, ఎందుకంటే ఫిష్ పులుసు టేస్ట్ బాగుంటుంది అనమాట. ముక్కలు నాకు ఎక్కువగా ముళ్ళు ఉంటాయి కాబట్టి అసలు చిన్నప్పటి నుంచి పెద్దగా అలవాట్లేదన్నమాట ఫిష్ తినడము. ఇంకా నా చిన్నప్పుడైతే మా నాన్న తీసి ఇచ్చేవాడు, నేను తినేదాన్ని ఎప్పుడు ఫిష్ కర్రీ చేసినా అమ్మ. ఇంకా ఇప్పుడు కూడా అంతే, ఎక్కువగా సూపే ఇష్టం, కానీ పీసెస్ అంతగా నచ్చవన్నమాట. మామూలుగా మనం ఫిష్ పులుసు చేసేటప్పుడు చాలామంది ఉల్లిగడ్డను కాల్చి దాన్ని మిక్సీ పట్టి వేస్తుంటారు. కాకపోతే నేను ఉల్లిపాయ ముక్కల్ని కొన్ని ఎక్కువగా పోపులో వేసుకున్నాను అనమాట. అవంతా కూడా ఫ్రై అయినా కూడా అదే టేస్ట్ వస్తుందని చెప్పేసి ఇంకా నేను అలా చేయలేదు. అలా కూడా చేసేది నేను ఇదివరకు, అలా కూడా బాగానే ఉంటుంది అనమాట. కాకపోతే ఇంకా ఉల్లిపాయ ముక్కల్ని మంచి సన్నగా తరిగేసి ఆయిల్లో వేపామనుకోండి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇదిగోండి, పులుసు అయితే అంతా కూడా దగ్గర పడింది అనమాట. ఇలా పులుసు అంతా కూడా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడం అనమాట. ఇందాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, ఇంకా కొత్తిమీర అంతా కూడా వేసేసి ఫైనల్గా కొంచెము గరం మసాలా అయితే వేస్తాము. గరం మసాలా అంటే ఏం లేదండి, ఒక రెండు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక లవంగం అంతే. ఇవన్నీ కూడా దంచి వేస్తాను. ఇంకా ఫిష్ మసాలా అంటే పెద్దగా ఏం లేదండి, జీలకర్ర ఇంకా మెంతులు ఇవి అయితే వేయించి మిక్సీ పట్టుకోవడమే. ఫిష్ మసాలాకైతే ఇంతే, ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ కొత్తిమీరతోనే మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది అనమాట. దీన్ని ఎప్పుడు కానీ మనం నాన్ వెజ్ కర్రీస్ ఏవి ప్రిపేర్ చేసినా కానీ మనం స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక పది నిమిషాలు పావు గంట అయినా పక్కన పెట్టాలన్నమాట. ఆయిల్ అంతా కూడా పైన తేలి టేస్ట్ అయితే మంచిగా వస్తుంది. కొత్తిమీర వేసాను కదా, ఇప్పుడు ఫైనల్గా అయితే గరం మసాలా వేస్తున్నాను అనమాట కొంచెము. ఇంక ఇంట్లో గరం మసాలా అంటే అన్నీ వేస్తాం కదా, దీనికైతే ఎప్పటికప్పుడు అలా నాన్ వెజ్ కర్రీలకైతే నేను ఫ్రెష్గా దంచి వేస్తాను అనమాట. ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి. ఏం లేదండి, చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు యాలకులు, ఒక లవంగం అంతే. ఎక్కువ స్పైసీ ఉండదు కానీ ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పేసి అయితే వేస్తున్నాను. ఫిష్ పులుసు చేసేటప్పుడు గరిటె పెట్టకూడదు అంటారు కదా, ఇలా వుడెన్ గరిటెతోనే కొంచెంగా కలిపాను అనమాట. ఇంకా గిన్నె అంచులు ఉంటాయి కదండి, ఈ అంచులు పట్టుకునేసి మనం కలిపామనుకోండి ఇంకా గరిటెతో కలిపినట్టుగా మంచిగా వస్తుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా తిప్పామనుకోండి మొత్తం అంతా కూడా కలిసిపోతుంది అనమాట. మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను నా స్టైల్లో ఫిష్ కర్రీ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి తిని చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు కనుక మనం వదిలేసామనుకోండి ఆయిల్ అంతా కూడా పైన తేలి మంచిగా వస్తుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది, అలాగనే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇలాగే మీకు యూస్ఫుల్ వీడియోస్తో, మీకు యూస్ఫుల్ రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.